వరకు ఇక్కడే ఉన్నాం సార్. అప్పుడు మీరు కూడా వచ్చారు
అదేమ్మా. ఇప్పుడు మీరమ్మా నువ్వు అక్కడి నుంచి వచ్చావు కదా, ఆన్లైన్లో పెడితే తీసుకుంటే
సార్. ఆన్లైన్ మేము ముగ్గురు పిల్లలు, మా పిల్లల కింద చేయించాం కానీ హస్బెండ్ ఒక్కరికే దొరికింది సార్, మాకెవరికి దొరకలేదు. నా కోసమైనా హస్బెండ్ నాతోటి వచ్చారు. ఆయన ఏమైపోయారు అనుకున్నాను కానీ ఆయన సేవ్ అయ్యారు.
ఒక కాదమ్మా, ఒక ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు ఇవన్నీ జరుగుతాయి కదా, దానికి కూడా మీరు సిద్ధపడతారా? నీ మనోభావాలు నేను అడుగుతున్నా.
ఏమండి
నువ్వు దేవుని చూడాలని నీకు ఇది ఉంది, అవసరమైతే రెండు మూడు రోజులు ఇక్కడ ఉండిపోవడానికి కూడా సిద్ధపడిపోతున్నావు.
ఉండు సిద్ధపడిపోతున్నాను,
కాబట్టి ఆన్లైన్లో పెడితే టికెట్లు ఒక్కోసారి రావు.
రావటం లేదండి.
కాబట్టి కొన్ని ఆన్లైన్లో పెట్టి కొన్ని ఆఫ్లైన్లో పెట్టి అక్కడనే పెడితే కొండపైన పెడితే ఎప్పుడు సార్
కొండపైనే పెట్టేయండి సార్. కొండపైనే నడుచుకుంటూ దేవుని తలుచుకుంటూ భజన చేసుకుంటూ వెళ్తున్నామండి.
అదే తలుచుకుంటూ అక్కడే ఉండిపోతారు.
అప్పుడే ఆటంకం రాలేదండి. మా పిల్లలు కూడా గాబరైపోయారు, అమ్మ థర్టీ ముప్పై రెండు గంటలు ఎలా అమ్మ నిలబడ్డావంటే మాకు ఆ దేవుణ్ణి తలుచుకుంటూ వెళ్ళిపోయామమ్మ. ఒక ఎనిమిది గంటలు కూర్చోబెట్టేవారండి, మిగతాదంతా నడుచుకుంటూ ఆ దేవుడిని ప్రదర్శన చేసినట్టు వెళ్ళిపోయేవారు.
ఉంటుంది. అవును. ముందే కొండపైన టికెట్లు ఇచ్చి ముందు పోయిన వాళ్ళకి ఇచ్చేస్తే బయట
అదే బాగుంది సార్. ఎప్పుడు వచ్చిన వాళ్ళకి అప్పుడు లైన్ కట్టేయడమే సార్.
అది చేయొచ్చు. కావాలంటే ఒక ఐదారు గంటలు పెట్టి ముందు టికెట్లు ఇచ్చేస్తారు. బయట వాళ్ళు కూడా తిరుక్కొని ఆ టయానికి వచ్చి మళ్ళా దర్శనం చేసుకుని పోతారు కొండపైన.
టికెట్లు సార్ మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, నన్ను ఇంక రానివ్వరు కూడా నా పిల్లలు.
పళ్ళ ధైర్యం కూడా ఏం కాదమ్మా, ఏమి దైవ నిర్ణయం.
అంటే ఎప్పుడు వెళ్ళేవారు
పెట్టుబడులు వచ్చాయి బాగా అంతా వచ్చి.
చాలా.
ఎట్లమ్మా ఎన్నోసారి వచ్చారు మీరు?
ఫస్ట్ టైం సార్ నేను ఈ వైకుంఠ ఏకాదశి దర్శనానికి రావడం.
ఫస్ట్ టైం వచ్చామమ్మా.
అందరు చూస్తారు నేను.
పాత రోజుల్లో కొండపైన క్యూ లైన్లో పెట్టాం కదా.
మీరు అప్పుడు కూడా బాగుంది సార్. మేము వన్ డే రూమ్లో ఉండిపోయి దర్శనానికి వెళ్ళేవాళ్ళము. మీరు తెలుగుదేశం పరిపాలన ఉన్నప్పుడు కూడా మేము వచ్చాము, అప్పుడు బాగానే అయింది. కానీ మీరు ఇంకా బాగుంటుంది, బెటర్గా ఉంటుందని మేము చాలా హోప్స్తో ఇరవై మూడు మంది వచ్చాం సార్. కానీ అందులో ఒక్కలేదైనా మాకు ఎంత మా ప్రాబ్లం అయిపోతుంది సార్.
లేదమ్మా, నాకు ఆ చెడ్డ పేరు రాకూడదు, వచ్చింది, నేను యాక్షన్ తీసుకుంటాను. Very good. ఇక్కడమ్మా అంతా మీరంతా కలిసి వచ్చారు. జ్ఞాపకం ఉందమ్మా? ఇప్పుడు ఎట్టున్నావు?
బాగానే
ధైర్యంగా ఉన్నావా? దురదృష్టమ్మా.
బాగానే ఉంది sir.
రేపు దర్శనం చేసి పంపిస్తే ధైర్యంగా ఉన్నావు.
Okay sir, thank you.
మీ ఏం కావాలా?
మా వైఫ్ సార్.
మీ వైఫా? నీకే నువ్వు ఆవిడే పడిందా?
నేను ఫస్ట్ బాగాలేదని చెప్పి బయటికి తీసుకొచ్చాను. సో పోలీసులు బాగానే హెల్ప్ చేశారు. ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ వచ్చి కొద్ది బాగా వాటర్ ఇచ్చేసి బాగా హెల్ప్ చేశారు. ఆ తర్వాత వన్ నాట్ ఎయిట్లోకి వచ్చాం. వన్ నాట్ ఎయిట్లో డ్రైవర్ లేరు ట్వంటీ మినిట్స్. సో అప్పుడు వెంటనే వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేస్తే అప్పుడు చెప్పింది చాలామంది ఉన్నారంటే నాలుగైదు వన్ నాట్ ఎయిట్కి పంపించామంటే అప్పుడు పంపించారు. అప్పుడు వచ్చేటప్పటికి చాలామంది చనిపోతే సో మేము సైడ్ అయిపోయాం, మేము బాగానే ఉన్నాము. ఎవరైతే సీరియస్ ఉన్నారో వాళ్ళని వన్ నాట్ ఎయిట్ ఎక్కించి లాస్ట్లో మేము మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాము.
Okay, very good, very good.
ఇంకా ఏమన్నా నొప్పులు ఉన్నాయా?
ఉన్నాయి సార్.
అదే లక్ష రూపాయలు ఇమ్మంటాను, సరిపోతుందా?
రెండు ఆసుపత్రి.
మెడికల్ మెడికల్ ఖర్చులు మీరు ఏం పెట్టక్కర్లా, మీ ఖర్చులకు కూడా అన్నీ చేసి దర్శనం చేపించి ఒక లక్ష రూపాయలు ఇచ్చి పంపిస్తాం.
Okay sir.
మీరు వెళ్ళండి అందరికీ.
Okay sir.
బాగా నీకు మళ్ళీ ఏమైనా ట్రీట్మెంట్ అవసరమా?
నాకు నాకు పర్వాలేదు సార్. తనకే రెండు కాళ్ళు ఆపరేటింగ్ సరిగా అవ్వట్లేదు.
ఆ అమ్మాయికి ఒక పని చేస్తాను, అలాంటి కేసులన్నీ మీరు రాసి ఇవ్వండి. ఎంతమంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు? ఎంతమంది ఉన్నారు?
ఒక్కటే కొంచెం సిక్ ఉంది సార్, ఈమె ఒక్కటే సిక్ సార్, స్పైన్ ఇంజరీ ఉంది. మిగతా వాళ్ళందరూ నార్మల్ సార్. మా చెల్లెలు ఈమె ఇంకొక అటువైపు ఒక అమ్మ చరణం.
ఈ అమ్మాయి ఒకటే సిక్కుంది. ఎంతమంది ఉంటారు మొత్తం ఇలాంటి వాళ్ళు?
ఇద్దరు సార్, ఇద్దరు.
ఇద్దరు. వీళ్ళిద్దరికి మూడు లక్షలు ఇస్తాం. వాళ్ళు అక్కడ పోయినా కూడా హాస్పిటల్లో అన్ని చూపించుకోవడానికి. వీళ్ళందరికీ ఒక లక్ష రూపాయలు ఇచ్చి పంపిస్తాం. దర్శనం కూడా చేసి పంపిస్తాం. సాయంత్రానికి కొంచెం మళ్ళీ ఇవన్నీ చేసి మీరు రేపు కదా పోయి
ఎంఆర్ఐ చేశాం సార్, ఎంఆర్ఐ చేశాం సార్, ఆల్రెడీ ఎంఆర్ఐ చేశాం సార్.
ఎంఆర్ఐ చేశారు. కానీ మీరు ఏమైనా ఇప్పుడు ఎంఆర్ఐ నార్మల్గా ఉన్నా రేపు నడవడానికి మూమెంట్కి సహకరించేట్టుగా ఏం చేయాలో చేయండి అంట.
ఎంఆర్ఐ నార్మల్ నేను పెడతాను.
ఫిజియోథెరపీ అవన్నీ చేయండి, అవన్నీ చేసి సెట్ చేయండి.
అట్లా ఫోర్ ఫైవ్ డేస్ పెట్టుకున్నా, ఫోర్ ఫైవ్ డేస్ పెట్టుకున్నాను
ఓకే, అంటే దర్శనం చేసుకోవాలంటున్నారు కదా
ముడుపులు చాలా ముడుపులు సార్.
కదమ్మా, ఎప్పుడు చేసుకుంటావు దర్శనం? రేపు చేసుకుంటావా?
రేపు గురించి వచ్చిందే రేపు గురించి యాక్చువల్గా.
ఏమ్మా, అందుకే రేపే చేపిస్తానన్నా. ఆవిడ నడవాలి కాబట్టి అందుకే నేను కొంచెం ఫిజియోథెరపీ చేయించడం, లేదంటే వీల్ చైర్ సపోర్ట్ కూడా ఇవ్వడం చేసి చేయమంటా. ఓకే మా, ధైర్యంగా ఉండు. సరే,
బయోమెట్రిక్ బయోమెట్రిక్ ద్వారా బయోమెట్రిక్ నుంచి కూడా వెళ్ళిపోవచ్చు వీళ్ళు
ఎవరు
మహాద్వారం వరకు వీల్ చైర్ వరకు తీసుకెళ్ళి అక్కడి నుంచి బయోమెట్రిక్
మహాద్వారం కాకుండా పక్కన బయోమెట్రిక్ ఉంది, అటు వెళ్ళిపోతే అయిపోతుంది, ఇబ్బంది ఉండదు.
చేయించండి, అదే వర్కౌట్ చేసి అవన్నీ పెట్టండి. ఎలా
పడతా ఉన్నారు సార్.
మదనపల్లిమా?
పక్కన పడి.
నువ్వు ఒక్కడే వచ్చావా?